నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేప్పటికి Aradhana Silks, shop number 96, city market, Guntur madam. మా దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్ హోల్సేల్ అండ్ రీటైల్గా లభిస్తాయి. ఈరోజు వచ్చేపాటికేమో ఓన్లీ కాటన్ శారీస్ అనమాట చూపిస్తుంది.
ఓకే,
ఒక్క నిమిషం. ఫస్ట్ వెరైటీ వచ్చేపాటికి ఏమో Brinda cotton madam.
Brinda cotton.
Brinda cotton.
Okay,
ఒక్క నిమిషం, ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసామండి. రీసెంట్గా కాటన్ శారీస్ కలెక్షన్ కూడా చేసాము. సో మంచి రెస్పాన్స్ అండ్ అలాగే రిపీటెడ్గా కస్టమర్స్ కూడా క్వాలిటీని బట్టి తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఈరోజు వీడియోలో అడిగినవి అడుగుతూ ఉన్నారు.
రిపీటెడ్గా అడిగారు మేడం చాలామంది.
ఓకే,
బండిల్ బండిల్స్ తీసుకున్నారు మేడం ఆల్రెడీ. అవి కూడా చూపిస్తాను,
ఒకరికి నచ్చిందంటే అదే నచ్చేస్తుంది అందరికీ కూడా.
అందరికి అదే వస్తుంది మేడం.
బట్ మీరేంటంటే ఓపెన్ చేసిందే బాగుంది అని అనుకోవద్దండి, ఓపెన్ చేయని కలర్ కూడా బాగుంటుంది.
అది మేడం, ఇది పళ్ళు పాటు మేడం,
ఇది పళ్ళు అండి, పెద్ద పళ్ళు వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది పేరప్ అవుతుంది. ఎలా అండి ఇది కాస్ట్?
ఇవి వచ్చేపాటి 320 madam, 20 rupees madam.
320
Any two తీసుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైసే మేడం. ఒకవేళ సింగిల్ తీసుకుంటే మాత్రం 30 రూపీస్ వేరియేషన్ ఉంటుంది, 350 అవుతుంది మేడం.
అంటే 350 అవుతుందా?
మ్యాక్సిమం అందరూ ఎనీ టూ ఏ తీసుకున్నారు మేడం చాలామంది.
ఓకే ఓకే ఓకే, ఎనీ టూ తీసుకుంటే 320 రూపీస్ అండి.
ఈ 30 బండిల్కి వచ్చేపాటికి 30 ఉంటాయి మేడం. 33 అదే 30 డిజైన్స్ అనమాట.
30 డిజైన్స్ వస్తాయి.
దేని దీన్ని సపరేట్ ఉంటాయి మేడం,
ఓకే, ఒకటి వచ్చిన డిజైన్లో కలర్ ఆప్షన్ అలా అనేది రాదనమాట.
రాదు మేడం.
ఓకే, నెక్స్ట్ ఇది మ్యాంగో ప్యాటర్న్.
ఓకే మేడం. అలా కాదు, నాకు ఓన్లీ బండిల్ బండిల్ కావాలనుకుంటే బిల్ రేట్ ప్రకారం వేస్తాను మేడం. వాళ్ళు పర్సనల్గా సంప్రదించినా పర్లేదు, వాట్సాప్ ద్వారా వాళ్ళకి సపరేట్గా వేసేస్తాను.
ఓకే, నెక్స్ట్ మంచి పింక్ కలర్ అండి. ఓకే, ఇది వచ్చేసరికి మంచి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green and grey colour combination క్రాస్గా వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది మనకు మంచి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ ఇది మనకు గ్రే కలర్ వస్తుంది, డార్క్ గ్రే, మరొక green colour combination. So sir చెప్పినట్లుగా 30 సారీస్ 30 డిజైన్స్ వస్తాయి అన్నమాట.
డిజైన్స్ వస్తుంది.
సో జనరల్గా మనం కలర్స్ చూస్తాము, బట్ ఇక్కడ ఏంటంటే డిజైన్స్ కూడా వేరుగా ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. ఎనీ టూ సెలెక్ట్ చేసుకుంటే మీకు చక్కగా 30 రూపీస్ ఆ సారీకి ఈ సారీకి రెండింటికి కలుపుకుంటే 60 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది. అండ్ ఇది మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుందండి. ఇది మ్యాంగో ప్యాటర్న్ డిజైన్, ఇది పోచంపల్లి స్టైల్ వస్తుంది.
పోచంపల్లి
నెక్స్ట్ ఇది మనకు బాతిక్ టైప్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది, వరలీ ప్రింట్ అండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక గ్రీన్ కలర్ కాంబినేషన్లో sari, brick colour combination, sapota colour combination and violet colour combination, green colour combination. And ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది, పెసర గ్రీన్ కాంబినేషన్.
అంతే మేడం, అంతే.
సో కలర్స్ అన్నీ చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మంచి బ్రాండెడ్ కాటనే మేడం, నో ప్రాబ్లం మేడం.
బ్రాండెడ్ కాటన్ వస్తుంది. ఓకే, క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best అనమాట.
ఒకసారి వాళ్ళు బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే, కంప్లీట్ వాషబుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు సింగిల్ కూడా ఇస్తారు, బట్ 30 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
Okay, next
And next item మంచి గ్రే కలర్తో ఓపెన్ చేశారండి. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ అనమాట. అది కూడా మనకు టెంపుల్ బోర్డర్ వచ్చిందండి.
Yes madam,
శారీ అంతటికీ కూడా టెంపుల్ బోర్డర్ అనేది పెద్ద పెద్ద బ్లాక్ ప్రింట్స్తో ఉన్నటువంటి బోర్డర్ వస్తుంది.
all over sari వస్తుంది మేడం.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో షిబోరి ప్యాటర్న్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
కాంట్రాస్ట్
అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దామండి. నచ్చిన కలర్ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పెసర green and yellow colour combination, Rama green and yellow colour combination.
ఇవి వచ్చేపాటికి బండిలోకి వచ్చేపాటికి 16 వస్తాయి మేడం.
16 వస్తాయి.
16 మేడం.
ఇదెలా అండి కాస్ట్ ఎట్లా?
340 మేడం.
340 rupees. Okay, any two తీసుకుంటే.
అవును, Variation madam.
సింగిల్ కావాలంటే 30 రూపీస్ అండి. Okay, 30 rupees అనేది మీకు వేరియేషన్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ కాటన్ ఫ్యాబ్రిక్ కూడా మీకు ప్యూర్ కాటన్ వస్తుంది, ఎలాంటి మిక్సింగ్ అలా కాదు, ప్యూర్ కాటన్ వస్తుంది.
లకానీ బ్రాండ్ మేడం, బాగుంటుంది ప్యూర్ కాటన్.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది, కంప్లీట్ వాషబుల్ వస్తుంది. శారీ కూడా మీకు 5.5 మీటర్ శారీ వస్తుంది, 1 మీటర్ వరకు బ్లౌజ్ అనేది కూడా వస్తుందండి.
ఇంత
So beautiful colours and beautiful designs కూడా ఉన్నాయి. మీకు నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి టిక్ మార్క్ చేసి పంపించడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ కాటన్ కలెక్షన్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది క్యాట్లాగ్ కలెక్షనా sir?
Catalogue collection madam. Catalogue వచ్చేప్పుడు 12 వస్తాయి.
ఆహా,
ఇవి చూపిస్తాను మేడం.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, నైస్గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు వస్తుంది.
గ్రాండ్ పళ్ళునే వస్తుంది మేడం.
ఓకే, పెద్ద పళ్ళు పార్ట్.
ఇది మేడం బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్.
అవి కూడా చూపిస్తాను మేడం.
నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
350 మేడం.
350 రూపీస్. ఓకే, సో మీకు సపరేట్ బ్లౌజ్ వస్తుందండి, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
Yes madam.
కలర్స్ అయితే మాత్రం మంచి మంచి కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు ఇస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. బట్ మీకు డబల్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇందులోనే రెండు తీసుకోవాలని రూల్ ఏం లేదండి, అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకున్నా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో కలెక్షన్ అయితే బాగుంటుంది. వీరి దగ్గర ప్రీవియస్గా కూడా మనం చేసాము. సో మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారండి.
ఇదిగోండి మేడం, క్యాటలాగ్ చూపిస్తాను.
క్యాట్లాగ్, కాటన్ శారీస్లో క్యాట్లాగ్ అనమాట.
Catalogue madam, box bundle వస్తుంది, అది ఇలా వస్తుంది.
okay, ఆహా, అంటే మనం వేర్ చేస్తే ఎలా ఉంటుందని చక్కగా ఇలా క్యాట్లాగ్స్ కూడా లైక్ మనకు డిజైనర్ శారీస్కి ఎట్లా అయితే వస్తుందో అలా కాటన్ శారీస్లో వచ్చిందండి.
రీసెల్లర్స్ అయితే 500 550 కూడా అమ్ముకోవచ్చు మేడం ఇది.
ఆహాహా, ఓకే, మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట.
అవును మేడం.
సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఓకే, బ్లౌజ్ తీసారా?
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఏంటి సార్ ఇది?
సీజే కాటన్లోనే ఇంకొకటి madam.
Okay, pure cotton వస్తుంది.
pure cotton వస్తుంది మేడం. బండ్లకు వచ్చేప్పటికి 30 ఉంటాయి.
ఓకే,
ఈ అందులో 15 డిజైన్లు సపరేట్ వస్తాయి అనమాట. డబుల్ డబుల్ వస్తాయి,
ఆహాహా, ఓకే, ఒకటే డిజైన్ మనకు 2 ఉంటాయి అన్నమాట.
2 ఉంటాయి అనమాట. కలర్స్ మారిపోతాయి.
ఆహా, ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు అండి.
పళ్ళు వస్తుంది మేడం.
ఆల్ ఓవర్ సారీ మంచి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్.
ఇలా వస్తుంది.
ఓకే, సెల్ఫ్లోనే కొంచెం డార్క్ షేడ్తో కాంట్రాస్ట్ టైప్లోనే ఉంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
350 madam.
350 rupees. Okay, so single sari కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఇదిగోండి మేడం.
ఇది క్రాస్ డిజైన్ వస్తుందండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి అదే క్రాస్ డిజైన్లో మరొక కలర్ ఆప్షన్ అన్నమాట. కలర్స్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. ఆ శారీ ఏదైతే నచ్చుతుందో దాన్ని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. చాలామంది కూడా సిఓడి ఉందా అని అడుగుతూ ఉన్నారు. సిఓడి అయితే అవైలబిలిటీ లేదండి. అండ్ అలాగే షిప్పింగ్ ఫ్రీయా అంటున్నారు. ఫ్రీ అయితే కాదండి. ఫ్రీ అంటే ఏం లేదు, ఇప్పుడు 350 చెప్పారు కదా శారీ, 400 చెప్పి ఫ్రీ ఇచ్చేస్తారనమాట. జనరల్గా జరిగేది అదే అండి. సో ఇక్కడ ఏంటంటే హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకు ఫ్రీ అనేది ఉండదన్నమాట. రీటైల్గానే మనకు హోల్సేల్ ప్రైజెస్లో సేల్ చేస్తున్నారండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. డిజైన్స్ కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా అర్థమవుతుంది శారీస్ ఎలా ఉన్నాయి అనేది.
ఇట్లా వస్తుంది
నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. And next beautiful collection again ఈ వీడియో అంతా కూడా మీకు కాటన్ శారీసే ఉంటాయండి.
కాటన్ శారీస్ మేడం.
ఓకే, మరొక ప్యూర్ కాటన్ శారీస్లో లీనా వస్తుందా సార్?
లీనా కాటన్లోనే, లీనా కాటన్లోనే బిందె అది మేడం.
ఓకే,
ప్రీవియస్ కూడా పెట్టా మేడం, మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఇంకా రీస్టాక్ అడుగుతున్నారంటండి కస్టమర్లు.
బాగా అడుగుతున్నారు మేడం.
సో వారందరి కోసం అండ్ కొత్తగా చూస్తున్న మీకోసం అయితే మాత్రం ఈరోజు రీస్టాక్ ఐటమ్ మనం ఇందులో చేస్తున్నాం. ఎందుకంటే క్వాలిటీ బాగుందండి. సో క్వాలిటీ బాగుంటే ఆటోమేటిక్గా మనము రీస్టాక్ అనేది అడుగుతూనే ఉంటాం అన్నమాట. సో సమ్మరు చక్కగా మనకు హాట్ హాట్ సమ్మర్లో ఇలా కూల్గా శారీస్ని మనము కట్టుకుంటూ ఉంటే కంఫర్ట్ ఉంటుందండి.
దాని కాంట్రాస్ట్ కలర్
ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా?
350 మేడం.
350 రూపీస్. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దామండి. ఇవి కూడా మనకు డిజైన్ ఎన్ని శారీస్ ఎన్ని డిజైన్స్ వస్తాయి సార్?
4 4 వస్తాయి మేడం.
ఓకే, ఆహా, ఒకటే ప్యాటర్న్లో 4 4 వస్తాయి.
ఒకటే డిజైన్ 4 4 వస్తుంది మేడం. 4 4 ఉంటాయి మేడం.
అంటే ఓపెన్ చేసిన శారీ టైప్ ఇవి 3.
అవును madam.
Okay, and next beautiful design, ఇది మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది.
ఎస్ మేడం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి ఇది కొంచెం small design with border part చాలా డిఫరెంట్గా ఉందండి.
ఇది కూడా ఫ్లోర్. ఎస్ మేడం.
ఓకే, అండ్ అలాగే వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఏంటంటే మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. Light colours and rare colours అనేది ఉన్నాయండి. సో
ప్రీవియస్ కూడా అడిగారు మేడం చాలామంది. ఈ రోజు కూడా అడిగారు వీడియోస్ పెట్టిన కాడి నుంచి.
ఇది స్మాల్ ఫ్లవర్ డిజైన్ అండి ఈరోజు కూడా.
ఈ రోజు కూడా అడుగుతున్నారు మేడం. అసలు ఈ రోజు మీరు వచ్చే వీడియో ముందు తీసుకో కూడా అడిగారు అనమాట.
Okay okay, ఓకే, నైస్ కలెక్షన్, మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. And next beautiful colour combination, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా అన్నారు?
350 మేడం.
350 రూపీసే. ఓకే,
మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం వీటికైతే.
నైస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
చాలా మంది అడుగుతున్నారని మళ్ళీ రీస్టాక్ తెప్పించాను మేడం కొన్ని.
ఆహా, ఇది పెసర గ్రీన్కి వైలెట్ కలర్ వచ్చిందండి. అండ్ ఇది మంచి పేస్టల్ షేడ్ అనమాట. ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్లో. సో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి డిజైన్స్.
అంతే.
ఓకే, సో ఈ డిజైన్స్లో మీకు నచ్చిన డిజైన్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మనకు షిబోరి ప్యాటర్న్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందన్నమాట. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా షిబోరి ప్యాటర్న్ వస్తుంది.
అవును మేడం.
బార్డర్ వచ్చేసరికి రెండు వైపులా మనకు ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
ఎస్ మేడం, పళ్ళు కూడా
ఇది పళ్ళు అండి, ప్లెయిన్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
340 మేడం, 40 రూపీస్.
340 రూపీస్. ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది.
బాందినీలో ఉండే, బాందినీలో
బాందినీలో మరొక కలర్. ఓకే, ఇది డార్క్ నావీ బ్లూ అండ్ పెసర గ్రీన్. ఇది red and grey colour combination. Open చేసిన శారీలో ఇది ఆరెంజ్ అండి, ఇది పెసర గ్రీన్ అండి.
ఇది మేడం.
కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. That cost కూడా reasonable cost. And next beautiful design చూద్దాం.
ఓకే,
అండ్ మరొక beautiful and most requested collection అండి. చాలా మంది ఎదురు చూస్తున్న కలెక్షన్ అనమాట. ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి ఈ టైప్ ఆఫ్ శారీస్ అనేది వీడియో చేసామండి. సో చాలా మంది కూడా రీస్టాక్ అడుగుతూ ఉన్నారంట. సో వారందరి కోసం అనమాట ఈ వీడియో వచ్చేసరికి. మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్, ప్యూర్ కాటన్ వస్తుంది, అందులో అయితే ఎలాంటి డౌట్ లేదు. పళ్ళు ఇలా పెద్ద పళ్ళు వస్తుంది.
పళ్ళు పళ్ళు వస్తుంది మేడం.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా. అండ్ డిజైన్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పేరప్ అవుతుంది. ఎలాంటి కాస్ట్ ఎట్లా?
380 మేడం, 80 రూపీస్ మేడం.
380 రూపీస్. ఇది గ్రే అండ్ పెసర గ్రీన్ అండి.
ఈ బండ్లకు వచ్చేప్పటికి 10 ఉంటాయి మేడం, 10 10 డిజైన్స్.
ఓకే, ఇది క్రాస్ డిజైన్ వస్తుంది డబల్తో. 10 శారీస్ 10 డిజైన్స్ వస్తాయి.
అవును మేడం.
ఓకే, ఇది పెసర గ్రీన్కి వర్లీ ప్రింట్ అండి బార్డర్లో వచ్చేసరికి. ఇది రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇక్కడ పెడతాం,
And next green and blue colour combination. ఇది స్కిన్ కలర్ అండ్ పెసర గ్రీన్ వస్తుందండి. ఎల్లో అండ్ స్కిన్ కలర్తో మనకు బార్డర్ వచ్చింది. ఇది క్రాస్ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. కలెక్షన్ అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మంచి పింక్ కలర్లో భలే ఉంది కాటన్ శారీ అయితే. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్ వస్తుందండి, ఎలాంటి మిక్సింగ్ అయితే అస్సలు ఉండదన్నమాట. ప్యూర్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు. మంచి క్వాలిటీతో ఉన్నటువంటి కాటన్ శారీస్ ఇవన్నీ కూడా.
బాగుంటాయి మేడం. ఈ 15 అంటే బండ్లకు వచ్చేప్పటికి 30 ఉంటాయి.
ఓకే, అంటే డబల్ వస్తాయి.
15 15 డిజైన్స్ వస్తాయి.
ఆహాహా,
అంటే 30 డిజైన్స్, 30 చీరల్లో డబుల్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. 15 డిజైన్స్.
ఓకే, 15 డిజైన్స్ వస్తాయి, కలర్ ఆప్షన్స్ వస్తాయి అన్నమాట.
ఎస్ మేడం, క్వాలిటీ కానీ అవి కానీ బాగుంటాయి.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, సో ఓపెన్ చేసిన శారీలో కలర్ ఆప్షన్ ఇది Blue colour, ఇది గ్రే కలర్ అండి.
Yes madam.
ఇదే డిజైన్తో మరొక కలర్ ఉంటుంది.
Yes madam.
అర్థమైంది కదా మీకు కాన్సెప్ట్. ప్రతి డిజైన్కి 2 కలర్స్ వస్తాయి అన్నమాట. అండ్ ఇది మంచి మెరూన్ అండ్ పెసరా గ్రీన్ అండి.
ఇది ఎంకో బ్రాండ్
ఇది Krishna blue with maroon colour combination. ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఇదే డిజైన్లో మరొక కలర్ ఆప్షన్ అండి. అండ్ నెక్స్ట్ ఇది మనకు వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లోనే మరొక colour combination and another colour combination అండి. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ డిజైన్, ఇది చాలా బాగుంది. ఈ డిజైన్లో మరొక కలర్. సో ప్రతి డిజైన్లో మీకు 2 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయండి. చూస్తున్నారు కదా. సో ఏంటంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నచ్చిన శారీని చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా మీకు కొరియర్ అనేది అవకాశం ఉంటుందండి. కొంచెం విలేజ్ అండి, మాకు కొరియర్ ఉండదు, పోస్టల్ ద్వారా పంపిస్తారా అన్నా కూడా మీకు పోస్టల్ ద్వారా కూడా కొరియర్ చేస్తారండి. బల్క్గా ఏదన్నా కావాలి అనుకుంటే ఆర్టీసీ ద్వారా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుందండి.
కొరియర్ చేస్తాం.
సో ఇంకా తక్కువ కాస్ట్ అనమాట ఆర్టీసీ అయితే మాత్రం.
ఎస్.
రీసెల్లర్స్కి అయితే మాత్రం the best ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ అండి. మీకు చక్కగా మంచి ప్రాఫిట్ వచ్చేటువంటి ఐటమ్ అనమాట. మార్కెట్లో మీరు కంపేర్ చేసుకోండి, ఇక్కడ ఉన్నటువంటి కాస్ట్కి బయట కాస్ట్కి మీకు వేరియేషన్ ఏంటి అనేది అర్థమవుతుంది. అండ్ సార్ కూడా ఏంటంటే 4 తీసుకోవాలి 10 తీసుకోవాలి అనకుండా రెండే అండి, 2 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అని చెప్పేసి చాలా చక్కగా ఉంది ఆఫర్ కూడా మీకైతే. సో చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.